హలో, హాయ్, నమస్తే అండి. Welcome back to నేను మీ నాని. ఈరోజు వీడియో చాలా ఇంపార్టెంట్ అయిన మ్యాటర్ అనమాట. అదేమిటంటే థంబ్నైల్ చేసిన మీ అందరికీ తెలిసే ఉంటుంది. నిజం కాదంటారా చెప్పండి, లేదా ఇందులో నిజం లేదంటారా? నిజమేనండి, ఈ రోజుల్లో డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేదు అనేది నిజం. ఇప్పుడు మనం ఒక పాత సామెతను గుర్తుకు తెచ్చుకుందాం. మన అందరికీ తెలిసిన సామెతనే అది. అది ఏమిటంటే, ధనం మూలం ఇదం జగత్. డబ్బు డబ్బు డబ్బు, అన్నింటికీ కారణం డబ్బే. బంధాలు విడిపోవడానికి, బంధుత్వాలు కలపటానికి డబ్బుంటేనే విలువ ఈ రోజుల్లో. ఈ రోజుల్లో మన సమాజంలో డబ్బు అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రతి చిన్న పెద్ద అవసరాలకు డబ్బుతోనే ముడిపడి ఉన్నాయి. డబ్బులు లేకుంటే ఏ పని జరగదు, ఏ అవసరము నెరవేరదు అనేది జగమెరిగిన సత్యము. ఇప్పటి కాలంలో డబ్బు ఉన్న వారికి మాత్రమే సమాజంలో గుర్తింపు అనేది ఉంది. అనేక సందర్భాలలో డబ్బు ఉండటమే ఆ వ్యక్తి యొక్క విలువను నిర్ణయిస్తుంది. పూర్వం రోజుల్లో అయితే మనుషులు తినే ఆహారాన్ని పండించుకునేవారు. వంటకు కొండకు వెళ్ళి కట్టెపుల్లలు తెచ్చుకునేవారు. వారి ఊళ్ళలో ఉన్న బావి నీటినే త్రాగేవారు. ఆరు బయట చల్లని గాలికి నిద్రించేవాళ్ళు. అందుకని మనుషులు జీవించడానికి ఆ రోజుల్లో ఎక్కువ డబ్బులు ఖర్చు అయ్యేవి కావు. కానీ కాలానుగుణంగా తినే ఆహారాన్ని కొంటున్నాము, మంచినీటిని కూడా డబ్బులు పెట్టి కొని తాగుతున్నాము. చల్లని గాలి అంటే ఏ ఫ్యానో ఏసీలో గుర్తొస్తాయి, కానీ చెట్ల గాలి, చల్లని గాలి అనేది గుర్తుకు రాదు. మనిషి స్వభావం మంచితనం కంటే కూడా అతని సంపదను బట్టి గౌరవం ఇవ్వడం సర్వసాధారణంగా మారిపోయింది. ఇది వరకటి రోజుల్లో అయితే మనిషి యొక్క విలువ నీతి, నిజాయితీ, వారి స్వభావం, ఇతరులకు వారు చేసే సహాయం, వారి దయాగుణం ద్వారా మనిషి యొక్క విలువ నిర్ణయించబడేది. కానీ ఈ రోజుల్లో మనిషి యొక్క విలువ వెనకబడిపోయి డబ్బు యొక్క ప్రాధాన్యత ఎక్కువైపోయింది. అందుకనే డబ్బును చాలా పొదుపుగా వాడుకోవాలి. ఉన్నప్పుడు డబ్బులను పొదుపు చేసుకోవాలి. ఇంతకు ముందు కాలంలో అయితే పెళ్ళిళ్ళలోనో ఏ శుభకార్యాల్లోనో బంధువులందరూ కలిసినప్పుడు ఒకరి యోగక్షేమాలు ఒకరు అడిగి తెలుసుకునేవారు. పిల్లలకు పెళ్ళిళ్ళయ్యాయా, వాళ్లకు పిల్లలు ఎంతమంది అని అడిగేవారు. కానీ ఈ కాలంలో పక్కన ఉన్న వాళ్ళకు కూడా ఫోన్ చేసి ఉద్యోగం వచ్చిందా, ముందు అయితే ఫ్లాట్ తీసుకో, ఆ తర్వాత నిదానంగా పెళ్లి చేసుకుందువు కానీ అని ఉచిత సలహాలు ఇచ్చేవారు ఎక్కువైపోతున్నారు. అయితే కాలంతో పాటు మనిషి కూడా మారడం సహజం. నిజమే, ఈ రోజుల్లో డబ్బు లేకపోతే మనిషికి విలువే లేకుండా పోయింది. ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇది విన్న తర్వాత అసలు మనము ఇన్ని రోజులు ఇంత పొరపాటు ఎలా చేశామా అని అనిపిస్తుంది. మనం బజార్కి వెళ్ళినప్పుడు చూస్తుంటాం, ఏదైనా వస్తువు, బట్టలు ఏదైనా సరే 999 అని కొందరంటారు, మరియు 1999 రూపాయలు మాత్రమే అని మరికొందరు అంటారు. మరి కొంచెం చిన్న వ్యాపారస్తులైతే కేవలం 99 రూపాయలు మాత్రమే అని అంటారు. ఇవన్నీ మనం రోజు చూస్తున్నాం కదా, ఇప్పుడు వాటి సంగతి ఇప్పుడు ఎందుకు అని అంటారా? ఇక్కడే ఉంది అసలైన కిటుకు. నిజానికి చాలామంది 999 రూపాయలు కొంటే మిగిలిన ఒక్క రూపాయ వెనక్కి ఇస్తారా అంటే ఇవ్వరు. ఏ చాక్లెటో చేతిలో పెట్టి పంపిస్తారు. అంటే అంత పెద్ద పెద్ద కంపెనీ వారే మనకు రావాల్సిన ఒక్క రూపాయిని వెనక్కి ఇవ్వబుద్ధి కాక మనకు రావాల్సిన రూపాయి ప్లేస్లో ఒక చాక్లెట్ ఇస్తున్నారు అంటే ఆ పెద్ద పెద్ద కంపెనీలు కూడా రూపాయకు ఎంత వాల్యూ ఇస్తున్నారో ఒక్కసారి చూడండి మీరు. కానీ మనం మాత్రం ఆ రూపాయే కదా పోనీలే అని అనుకుంటాం. అదే ఆ పెద్ద పెద్ద కంపెనీలు ఎదగడానికి, మనం ఉన్న స్థితిలోనే ఉండడానికి ఆ ఒక్క రూపాయే కారణం అంటే మనకు నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకొని తీరాల్సిన నిజం ఇది. మన మధ్యతరగతి వాళ్ళు చేస్తున్న మొట్టమొదటి తప్పు అదే, రూపాయికి విలువ ఇవ్వకపోవడం. వచ్చే డబ్బు మనది అనుకున్నప్పుడు ఎక్కడా కూడా వదిలిపెట్టకూడదు. అది రూపాయి అయినా సరే, 10 రూపాయలైనా సరే, 1000 రూపాయలైనా సరే మనది అని అనుకున్నప్పుడు నిక్కచ్చిగా, అంటే ముఖమాటకం లేకుండా అడిగి తీసుకునే అలవాటు చేసుకోవాలి. నీకు రావాల్సిన రూపాయి తీసుకొని ఎవరికైనా దానం చేయి, పుణ్యం వస్తుంది. కానీ ఆ రూపాయిని అట్లాగే వదిలేయవద్దు. రూపాయి విలువ కష్టపడి సంపాదించిన వాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది హౌస్ వైఫ్స్ ఉంటారు, అందరూ అని నేను అనను, కానీ కొంతమంది ఉంటారు. ఇంట్లోకి అవసరమైనవి అనవసరమైనవి అన్నీ కొని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటుంటారు. అవి వాడతారా అంటే వాడరు. తెచ్చినప్పుడు హాల్లో ఉంటుంది, నెల తిరిగేసరికి గూట్లో ఉంటుంది, 3 నెలలకు బూజు పట్టి మట్టి పేరుకుపోయి డస్ట్బిన్లోకి వెళ్ళడానికి రెడీగా ఉంటుంది. ఇంట్లో ఉండే చాలామంది మగవాళ్లకు ఈ విషయాలు తెలియవు. ఏమన్నా చెబితే సరే దాని విలువ 500 కదా, పోనీలే, ఇప్పుడు కొంపలేం మునిగిపోలేదులే అంటారు. అదే తేడా చూడండి. పెద్ద కంపెనీలు ఒక్క రూపాయిని కూడా వదిలిపెట్టవు. కానీ ఒక సాధారణ గృహిణి అంటే డబ్బు విలువ తెలియకపోవడం వల్ల 500 కదా పోతే పోనీలే అంటుంది. మరి కొంతమంది ఉంటారు, ఇంట్లో ఖర్చులకని ఇచ్చిన డబ్బులను పొదుపుగా వాడి వారు నెలకు అంతో ఇంతో మిగులుస్తారు. అంతవరకు ఓకే. కానీ ఆ పొదుపు చేసిన డబ్బులను, అంటే భర్త కష్టపడి సంపాదిస్తే దానిని భార్య పొదుపు చేసి దాచిపెట్టి ఒకానొక శుభముహూర్తాన ఏ ప్లాస్టిక్ సామాను ఏ చీరకో ఖర్చు చేసేస్తుంది. అంటే పొదుపు చేసి దాచిపెట్టిన డబ్బు విలువ ఇప్పుడు బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. నిజంగా నా ఎక్స్పీరియన్స్తో చెబుతున్నాను. ఒక సాధారణ మధ్యతరగతి ఇల్లాలు తలుచుకుంటే భర్త జీతం ఎంతైనా సరే, అంటే 10,000 కానీ 25,000 అయినా సరే, ఉన్న దాంట్లో తన ఫ్యామిలీని లగ్జరీగా ఎలా బతికేటట్లు చేయాలి అనేది ఒక మధ్యతరగతి ఇల్లాలిగా మీరు సాధించి చూపించవచ్చు. అయితే డబ్బు మన జీవితంలో ఎంత ముఖ్యమైందో అంతే ముఖ్యంగా మనిషి విలువను కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ వీడియోలో ఒక సాధారణ గృహిణి ఎలా పొదుపు చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.